ఉన్నాను.
ఓకే రైట్, ఇదే విషయంపై ఒకసారి మనం బీఆర్ఎస్ నాయకులైనటువంటి రావుల శ్రీనివాసరెడ్డి గారికి వెళ్దాం. ప్రస్తుతం ఏదైతే చెప్పారో ఇప్పుడు డాక్టర్ లక్ష్మీనారాయణ గారు చెప్పారు, అయితే కావాలని కొంతమంది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, దానికి సంబంధించిన త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ అంటే త్రీ పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళు కావాలని ఇవ్వలేదని చెప్తున్నారు. అయినప్పటికీ ఇప్పుడు రాబోయే ఎన్నికలకు సంబంధించింది ఇది ఎంతవరకు సమంజసం అంటారు? దీన్ని మీరు అంగీకరిస్తారా? దీని మీద మీరు మీ మీ అభిప్రాయం ఏంటండి?
ఓ సార్, అన్నగారు చెప్పారు ఏంటంటే అలా స్టాండ్ కాబట్టి అది చెప్పిండు. నేనేమంటే ఈ ఈ సర్వే అంతా కూడా ఒక తప్పుల తడకగా జరిగింది, ఎక్కడ కూడా పారదర్శకంగా లేదు. ఆ సర్వేలా ఎక్కడన్నా కులం ప్రస్తావన ఒక సబ్జెక్ట్ పెట్టాలి, కానీ దానికి ముడిపడి యాభై ఆరు అంశాలు పెట్టి దాంట్లో ఆర్థిక సర్వే, తర్వాత మన రాజకీయ సర్వే, తర్వాత ఇంకా ఇంటిది ఆయన స్థితిగతులు, తర్వాత భూమి ఎంత, తర్వాత ఆయనకు రైతు బంధు వస్తుందా లేదా, ఇవన్నీ పెట్టి తర్వాత కులగణన చేయాలంటే కులమే పెడితే అయ్యే అట్లా నీకు తేటతెల్లమైపోవు. ఈరోజు చాలా మంది అన్ని వివరాలు చెప్పక నిరాకరించారు. ఈ సర్వే మొత్తం కూడా ఎవరు కూడా సహకరించలే. దీనికి ప్రభుత్వం ఏంటంటే ఆనాడు ఏదో ముబ్బడి ముబ్బడిగా చేసి తర్వాత ప్రజల యొక్క ఆనాడు వస్తున్నటువంటి ప్రభుత్వం మీద వస్తున్నటువంటి వ్యతిరేకతను ఏ రకంగానో రకంగా ఈ నెల రోజులు గడుపుకోవాలి అన్న చందంగా ప్రభుత్వం ఏదో చేసింది తప్ప మేమేమంటే లోపు ఇష్టమైనటువంటి సరిగ్గా జరగని సర్వే ఇది, అక్కెరగ్రానికి సర్వే కాబట్టి అక్కెర వచ్చేది కాదు ఇది. మళ్ళీ ఒకసారి దీన్ని రీసర్వే చేసి ప్రతి ఒక్కరి ఆనాడు కేసీఆర్ గారు ఒకటే రోజులో కుటుంబ అన్ని కుటుంబాలు సర్వే చేసినాం, కానీ ఈ రోజు ఒక నెల రోజులు టైం బాండ్ పెట్టుకొని ప్రోగ్రామ్ చేస్తే ఎక్కడ కూడా సర్వే తప్పుల తడక అయిపోయాయి. అంటే మొత్తం వంద శాతం జరగకపోయాయి. అంటే ఈ ప్రభుత్వం చెప్తుంది సరిగా చేయలేదని చెప్పేసి, వాళ్ళ మంత్రులే చెప్తున్నారు, వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారు ఎక్కడ కూడా లేదని. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ కూడా పారదర్శక కావచ్చు, తర్వాత ఈ సర్వే జరిపిన పాపాలు అవ్వలేదు. ఆనాడు కామారెడ్డిలో ఏమన్నది కాంగ్రెస్ పార్టీ, మేము మీ అధికారులకు వస్తే బీసీ డిక్లరేషన్ చేస్తాం, తర్వాత మేము అన్ని చేస్తాం అంటే ఈరోజు తక్కువ చేసి చూపించడం, తర్వాత ప్రజలని అయోమయానికి గురి చేయడం. కాబట్టి మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు అసలు నిండు అసెంబ్లీ సాక్షి ఏం చెప్పిండు, మళ్ళీ దీన్ని రీసర్వే చేసి తర్వాత రిజర్వేషన్లను అన్నింటినీ కూడా సరిగా చేసి తర్వాత ఎన్నికలు పెట్టాలని చెప్తున్నాం మేము. అంటే సర్వే అంతా కూడా ఒక తప్పుల తడకగా జరిగింది, మంచి జరగలేదు.
రైట్
కాబట్టి ప్రజలందరూ కూడా దీనికి సహకరించలేదు, ప్రజలు ఎవరు కూడా దీంట్లో పాల్గొనలేదు, దీన్ని తిరస్కరించారు. కాబట్టి మళ్ళీ ఒకసారి, ఎందుకంటే దాంట్లో అన్ని అంశాలు పెట్టిరు, అన్ని అంశాలు పెడితే ఏం చెప్పాలో అర్థం కాలేదు
రైట్
జమీల్ గారు మాకు ఒక సమాధానం చెప్పడానికి ఒక్క నిమిషం ఇవ్వాలి
ప్రజలకు.
నేను ఖచ్చితంగా ఇస్తానండి, కంచిగా
టైం సార్ మాట్లాడిన తర్వాత.
ఎన్ని అసలు జరగలేదు.
ఇస్తాను. ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో
కాబట్టి మేము ఏం చెప్తాం అంటే ఇదంతా లోపుయిష్టంగా ఉంది కాబట్టి సరిగా జరగలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి కండక్ట్ చేసి దీనికి ఒక చట్టబద్ధత తీసుకురావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్. అదే విధంగా మేమేమంటామంటే మీరు చెప్తా ఉన్నారు మేము ఏం చేస్తామని చెప్పేసి, ఈరోజు సంఖ్యను ఎట్లా తగ్గిస్తారు అంటే గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎందుకుంది అంటే ప్రచార మాధ్యమాలు చెప్తా ఉన్నాయి, సోషల్ మీడియా కావచ్చు, తర్వాత తీన్మార్ మల్లన్న కావచ్చు, మీ ఎమ్మెల్సీ చెప్తున్నాడు కదా తప్పు జరిగింది, తర్వాత తప్పు జరిగిందని చెప్పేసి ఆయన ఏమంటారు చెప్పురి ఒక్కసారి. మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఆయన చెప్తుండు కదా ఇది సరిగా జరగలేదు, ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా జరిగింది, తర్వాత కేసీఆర్ గారి లెక్కలే బాగున్నాయి, ఈడ జానారెడ్డి మొత్తం కూడా కలుషితం చేసిండు, తర్వాత ఖరాబ్ చేసిండు, కాబట్టి దీన్ని మళ్ళీ చేయాలి, దీన్ని మేము ఒప్పుకోమని చెప్తున్నారు. దానికేం సమాధానం చెప్తారు మీరు చెప్పండి? మీరు దానికేం సమాధానం చెప్తారు? తీన్మార్ మల్లన్న గారు అన్న దానికి ఏం సమాధానం చెప్తారు? అంటే మీ పార్టీలోనే ఒక రకంగా దాని మీద సమగ్రంగా లేరు, తర్వాత దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు అదే అభిప్రాయం ఉంది. కాబట్టి మీరు మళ్ళీ ఒకసారి దాన్ని సర్వే, ఇప్పుడు మనం అన్ని పెట్టిన అంశాలు అల్ల ఎక్కడన్నా ఉన్నదా?
Right,
చాలా మంది భయపడ్డారు, ఏం చెప్తే ఏమొస్తుందని.
okay okay
ఈ Congress ప్రభుత్వం అంతా కూడా ఒక దరఖాస్తుల ప్రభుత్వంగా మారిపోయింది, తర్వాత ఫిర్యాదుల ప్రభుత్వంగా మారిపోయింది తప్ప ఎక్కడ కూడా ప్రజలకు ఇప్పటికీ ఈ దరఖాస్తులు పెట్టుకొని మీరు మీరు కుటుంబ సర్వే చేసిరు, అన్ని చేసిరు అంటున్నారు కదా.
okay yeah
మరి అన్ని చేసినప్పుడు ఎవరికి ఏ రేషన్ కార్డు లేదో, తర్వాత ఎవరికి ఎంత భూమి ఉందో, తర్వాత ఎవరికి మన రుణమాఫీ చేయాలో, ఎవరికి రైతు బంధు చేయాలో, మీ దగ్గర అన్ని ఉండంగా మళ్ళీ అర్జీలు పెట్టుకోండి, మళ్ళీ చేయండి అనేసి మళ్ళీ ఎందుకు పెడుతున్నారు?
okay right right
ఎవరికి ఎంత ఉందో చెప్పినారు కదా, చెప్పినాక కూడా మళ్ళీ చేస్తున్నారు.
okay Srinivasa Reddy గారు, ఇప్పుడు ప్రస్తుతం మరొకసారి శ్రీనివాసరెడ్డి గారు అదే విషయంపై ఈరోజు మరొకసారి మీ వద్దకు వస్తాను, మరొకసారి మీ వద్దకు వస్తాను శ్రీనివాసరెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు మరోసారి మీ దగ్గర వస్తాను.
అంటే ఈ రోజు ఈ రోజు ఎస్సీలను కావచ్చు, బీసీలను కావచ్చు పక్కదోవ పట్టించడానికి ఏదో
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే బీజేపీ నాయకులైనటువంటి నవీన్ యాదవ్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం.